డిసెంబర్ ఇరవై ఆరు రేపు కొడవలూరు మండలం రాజుపాళెం గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సామాజిక సాధికార బస్సు యాత్ర నిర్వహిస్తున్నాం. రెండు గంటలకల్లా ఐదు మండలాల నుంచి అందరూ కూడా రాజుపాళెం చేరుకోవాలి. ఇక్కడ అందరూ కూడా సీనియర్ నాయకుల్ని పిలిచాము. ఈరోజు ఏ మండలం ఆ మండలానికి సంబంధించి దయచేసి ఈ సీనియర్ నాయకులందరూ కూడా చాలా బాధ్యతగా క్రమశిక్షణతో వచ్చిన వాళ్ళని ఊరేగింపులో సభలో పాల్గొన్న తర్వాత మరలా గ్రామాలకి జాగ్రత్తగా వెళ్ళే విధంగా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి మనవి చేస్తూ ఉన్నాను. దాదాపు మన నియోజకవర్గం నుంచి నాలుగు మండలాల నుంచి రెండు వందల ముప్పై బస్సులు పెట్టాం. కొడవలూరు మండలం నుంచి ఆరు వందల ఆటోలు పెట్టాం. అదేవిధంగా మన పార్టీకి సంబంధించిన లీడర్స్ కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఇవన్నీ కూడా దాదాపు మూడు వందల కార్లు అవుతున్నాయి మన నియోజకవర్గానికి సంబంధించి. బయట నుంచి కూడా చాలామంది వస్తున్నారు. అందరూ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. దాదాపు ఇరవై వేల మంది హాజరవుతారని అనుకుంటున్నాం. అన్ని ఏర్పాట్లు కూడా చేశాం. ఎక్కడ ఇబ్బందులు కూడా జరగకుండా అన్ని ఏర్పాట్లు చేశాం. రెండు గంటలకల్లా రాజుపాళెం వచ్చే విధంగా నాయకులందరూ కూడా చర్యలు తీసుకోండి. వచ్చిన వాళ్ళని చాలా జాగ్రత్తగా దగ్గరుండి ఏదైనా పెడుతున్నాం. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే నాకు తెలిసి nellore జిల్లాలో ఇప్పటి వరకు మూడు దగ్గరలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ మూడింటి కన్నా కూడా ఇక్కడే ఏర్పాట్లు చాలా బాగున్నాయి, చాలా బాగా చేస్తున్నారని కూడా విజయవాడ నుంచి కూడా ఫోన్స్ వచ్చినాయి. ఐప్యాక్ వాళ్ళు కూడా చెప్తున్నారు. అందులో కోవూరు నియోజకవర్గం అని అంటే అందరూ కూడా చాలా క్రమశిక్షణతో ఉంటారు. అందరూ చాలా బాగా కష్టపడి పనిచేస్తారు. చాలా ప్రోగ్రామ్స్ మీరు చూసి ఉన్నారు.
J V P brain and spine centre ఇరవై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో పదివేలకు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital J V P brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.
పోలీస్ డిపార్ట్మెంట్కి మనవి చేసేది కూడా, బస్సుల్లో నుంచి దిగి సభా ప్రాంగణానికి వచ్చేటప్పుడు బాంబే హైవే మీద చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా రిటర్న్లో ప్రోగ్రాం అయిపోయిన తర్వాత కూడా పోలీస్ డిపార్ట్మెంటు ఈ బాంబే హైవే రోడ్డు క్రాస్ చేస్తారు కాబట్టి national highway sorry national highway అందువల్ల వీళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్ని వాళ్ళంతా కూడా కానిస్టేబుల్స్ని వాళ్ళని అరేంజ్ చేసి రోడ్డు దాటేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. నాయకులు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరుగుతుంది. నాయకులందరూ కూడా వస్తున్నారు. డయాస్ మీద only S C, S T, B C, Muslim minority నాయకులు మాత్రమే ఉంటారు. డయాస్ ముందు ఒక హండ్రెడ్ మెంబర్స్కి విఐపీస్కి అరేంజ్ చేస్తూ ఉన్నాం. అక్కడ జిల్లా మంత్రి గారు విజయసాయి రెడ్డి గారు, nellore జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేసు, ఎమ్మెల్సీసు, ఎంపీలు, అదేవిధంగా కౌన్సిలర్సు, రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయి కార్పొరేషన్ చైర్మన్స్కి అక్కడ అరేంజ్ చేస్తున్నాం. మహిళలందరూ కూడా దాదాపు మూడు వేల ఐదు వందల మంది నుంచి నాలుగు వేల మంది దాకా వస్తున్నారు. వీళ్ళందరికీ కూడా చైర్స్ అరేంజ్ చేసి వీళ్ళు ఒక దగ్గరనే వీళ్ళందరికీ కూడా అరేంజ్ చేస్తూ ఉన్నాం. జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత సీనియర్ నాయకుల మీద ఉంది. అందరూ కూడా చాలా సీనియర్స్, చాలా ప్రోగ్రామ్స్ చేసి ఉన్నారు. ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా మనం ఏ విధంగా అయితే వాళ్ళని తీసుకొస్తామో రిటర్న్లో కూడా వాళ్ళ బస్సులెక్కి వాళ్ళ గ్రామాలకు చేరే వరకు ఆ ఫోన్ నంబర్సు అన్నీ తీసుకొని వాళ్ళతో టచ్లో ఉండాలని చెప్పి కోరుకుంటూ చలపతి గారిని మాట్లాడారు.